మన బాడీలో ఉండే వాటర్ ఎక్కడి నుంచి వస్తుందండి? మనం తాగే నీళ్ళే కదా.
తాగే నీళ్ళు.
అందుకనే మన ఇంట్లో ఉండే నీళ్ళని చెక్ చేసుకోవాలండి. ఎవరైనా చేయాల్సిన ఫస్ట్ అదేనండి. మనం ఎంత చెప్పినా వాళ్ళకి ఎక్కదండి. మీ నీళ్ళు ఇప్పుడు మంచిగా నీళ్ళు తాగుతున్నారు కదా, ఆ నీళ్ళు ఏంటి అని మనం చెక్ చేపిస్తే మనకు అర్థమైపోతుంది. ఎవరు చెక్ చేయాలి? మాలాంటి వాళ్ళు దగ్గర మేము ఫ్రీగానే చెక్ చేసిస్తాం. అంటే వాటర్లో ఏమేమి ఉన్నాయి అని చూస్తే యాసిడ్ ఉంటుందండి ఫస్ట్. మన శరీరంలో యాసిడ్ ఎక్కడ ఉంటుందండి? జీర్ణాశయంలో ఉంటుంది. మిగతా అంతా ఆల్కలైన్. మనం తాగేదంతా యాసిడ్ తాగితే బాడీ అంతా యాసిడ్ అయితే జబ్బులు వస్తాయి. కానీ మనం కొద్దిగా వాళ్ళకి ఎడ్యుకేట్ చేస్తే వాళ్ళు కొనుక్కోవాలంటే కొనుక్కుంటారు, వాళ్ళు ఇష్టం. మనమేమి ఇప్పుడు చూడండి, నేను బయట కూడా బోర్డు పెట్టాల లోపలే. ఎందుకంటే బోర్డు చూసి ఎవరు రారండి. ఎవరైతే కొనుక్కున్నారో వాళ్ళు మాకు ఈ రిజల్ట్ వచ్చిందని చెప్పినప్పుడు వాళ్ళే వస్తారు. అట్లా.